జై శ్రీరామ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జై కిసాన్.
మామ మామ ఎన్నికి రా. యాడి వరకు పోతారు? యాడి వరకు పోతారు వీళ్ళు?
దేశభక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాం, అది అదే నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి, వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాండ్సప్ చెప్పాల్సి ఉంది. ఎందుకంటే వరకు ప్రపంచమంతా కూడా భారతదేశం తప్పు చేయలేదు, భారతదేశము యుద్ధానికి పోలేదు, భారతదేశం ఎవరు.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలానే మన కార్యక్రమాలు ఎప్పుడన్నా సరే మనం రావాలి. ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు ఎందుకు కలిసాము మీ అందరికీ తెలుసు. పహల్గాం దాడిలో హిందూ సోదరులు చాలా మంది చనిపోయినారు. దానికి ప్రతీకార చర్యగా మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో వేచి చూసి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది స్థావరాల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విచక్షణ మీదుగా వాళ్ళ పాకిస్తాన్ యొక్క కుటుంబాల మీద దాడి చేయలేదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని యొక్క అంతం చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ వాళ్ళు మన సైనికుల మీద దాడి చేయడానికి భయపడుతున్నారు. ఎక్కడ కుటుంబాలు కనిపిస్తే ఆ కుటుంబాల ఇళ్ల మీద దాడి చేస్తున్నారు. దానివల్ల మన మంది మన వాళ్ళు కొంతమంది హిందూ బంధువుల కుటుంబాలన్నీ కూడా కొంతమంది దెబ్బతింటున్నాయి, ఇళ్ళు దెబ్బతింటున్నాయి. అయినా సరే మంచి అవకాశం అన్నమాట. మనం ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నాయి, ముందు నుంచి చెప్తున్నాయి కూడా, మేము మా మా జోలికి ఎవరు రాకూడదు, వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి, భారతీయులకి వెనకాల ఉండి మనము దేనికైనా సరే రేపు.
అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాం, అది అదే నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి, వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాండ్సప్ చెప్పాల్సి ఉంది. ఎందుకంటే
ఇచ్చినటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. పహల్గాంలో జరిగినటువంటి ప్రతీకారతో కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నింటినీ ధ్వంసం ఇరవై ఐదు నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికి మనము జయ జయ ధ్వానాలు పలుకుతూ, మనము చేసినటువంటి ఈ దీనికి ప్రతీకారేచ్ఛగా దాదాపు పదిహేను పదిహేను మిలిటరీ కేంద్రాల మీద పాకిస్తాన్ డ్రోన్లతోనూ, మిసైళ్లతోనూ, యుద్ధ విమానాలతోనూ దాడి చేయడం జరిగింది. నిన్న దాటిని అన్నిటిని కూడా ఎదుర్కోవడం జరిగింది. వాటిని అన్నిటినీ కూడా తుత్తునియాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జాతీయవాద ప్రభుత్వానికి ఒక మంచి అవకాశము. డెబ్బై సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి ఈ బాధలకు చరమాంకం కలగాలంటే పీఓకేను, గిల్గిత్ బల్తిస్తాన్ లో వీటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అట్లే బలూచిస్తాన్ లో వేరీకృతం చేసి టీటీపీ ద్వారా పాకిస్తాన్ ను కూడా వేరు చేసి సింధు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు. ఇప్పుడు కూడా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తము ప్రపంచ పటము మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము. లేకపోతే మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి. ఉగ్రవాదులు ఉగ్రవాదులు అనే వాళ్ళు ఒక చిట్టెలుకలు అన్నమాట, వచ్చేసి కలిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఒకసారి కాదు, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముంబై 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 మీద పేలుళ్లు జరిగిన వందల మందిని చంపిపోయారు. కానీ అప్పుడు ప్రభుత్వం స్పందించలేదు. వందల మందిని చంపినా కూడా స్పందించని ప్రభుత్వాలను మనం వాటిని బంగాళాఖాతంలో తోసిపారేయాలి. కొద్ది మందిని చంపినా కూడా స్పందించి యుద్ధం చేసి.
విజయోత్సవ ర్యాలీ అంటే భారతదేశం యొక్క విజయోత్సవ ర్యాలీ అనే పేరుతోటి మనము సైనికులకి ఎక్కువ ధైర్య సాహసాలు చేస్తున్న వాళ్ళకి మేము వెంట ఉన్నామని చెప్పేసి దానికోసం ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ రామేశ్వరం నుంచి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సెంటర్ వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని దేవాలయ కమిటీలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ మరియు ఊర్లో అన్ని రకాలైనటువంటి సంస్థల యొక్క పెద్దలు కూడా దీనికి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అయితే ఇక్కడ అందరం మేమందరము మేము కలిసి ఉన్నాము, దేశానికి అవసరమైతే మేము మీ వెంట కలిసి పనిచేసేదానికి ఉన్నాము అనే సందేశం అందరికి కూడా తెలియజేయడానికి కోసం ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం జరిగింది. చాలా ధన్యవాదాలు. నాగార్జున్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా.